హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన బర్ర రేట్ అయితే తెలుసుకుందాం. ఫస్ట్ మన వీడియో విషయం ముందు అయితే లైక్ చేసుకొని మన వీడియో అయితే అయిపోయాక కూడా ఫ్రెండ్స్. కొత్తగా ఇట్లా ఛానల్ అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేనా బర్రె? చూడుదా? ఎన్ని రోజులు ఏంటి?
వారం పది రోజులు.
వారం పది రోజులు పడుతుంది. ఎన్ని ఈతలు?
మూడో ఈత.
మూడో ఈత. ఎంత చెప్తానా?
అరవై మూడు.
అరవై అరవై మూడు చెప్తానా? తక్కువ అడగచ్చా?
అడిగే.
బాబు నీదేనా బర్రెలు? ఈ రెండు నీయేనా?
అవునా?
ఎంత చెప్తున్నావు నాన్న?
రెండు అరవై ఐదు.
బాబు నీయేనా బర్రెలు?
నైన్.
రెండు నీయేనా?
రెండు
ఎంత చెప్తాను రేటు?
అరవై ఐదు తొంభై ఐదు.
అది అరవై ఐదు, ఇది తొంభై ఐదా? ఇది ఎన్ని ఈతలు ఈనింది?
మూడు ఐదు.
మూడో ఈత.
ఇప్పుడు ఇంత మూడు.
ఇది ఈంతే మూడోది. ఇది
ఫస్ట్ ఫస్ట్
ఫస్టేనా? ఫస్టేనా?
రెండు అయితే ఇప్పుడు ఇంత.
చూడదా ఇప్పుడు?
చూడే చూడే.
అది ఎన్ని లీటర్ ఇస్తుంది పాలు?
ఎన్ని ఇస్తుంది? ఎన్ని ఎనిమిది.
పొద్దుగాల సాయంత్రం.
ఎనిమిది.
తక్కువ అడగచ్చా మరి?
అడుగు.
ఏ ఊరు బాబు?
తయారుకొండపు తయారుకొండపు.
ఈ వారం అయితే ఇలా ఉన్నది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీదేనా? ఎంత చెప్తారు రేటు?
దానికి ఏం పెట్టలేదు ఇప్పుడు తగ్గిన ఈనాకనే పోతాయని చెప్పిండు ఆ బర్రె. ఈనాక పుత్రులు పోతాయని తగ్గిన ఇంకా బాగుండే.
ఎంత చెప్తాను రేటు?
అరవై ఐదు.
అరవై ఐదు. ఎన్ని ఈతలు?
మూడు అంట.
జరుగు శంకర్, నువ్వు జరుగు, నువ్వు పడితే ఫోటోలు అయ్యి.
కనబడతలేదా? దాని ఈతరు పీతరు దాకా బర్రె కనబడతలేదా? లేదు దాసు లేదు అది.
గిదాని ఫోటో తీసిన అవసరం లేదు.
మనదేనా బర్రె? ఎంత చెప్తాను రేటు?
అరవై ఆరు చెప్తాను.
ఎన్ని ఈతలు నేను చూడదా?
చూడు, ఐదు రోజుల
పది రోజులు ఏంటదా? పాలు ఎన్ని లీటర్లు ఇస్తుందన్న ఈనాక? మూడు మూడు. పొద్దుగాల మూడు, సాయంత్రం మూడు.
ఆరు లీటర్లు మాట్లాడితే అవుతుంది.
తక్కువ అడగచ్చు. ఏ ఊరు అన్న?
మల్లన్నపేట. మల్లన్నపేట.
మల్లన్నపేట.
ఈ వారం అయితే ఇలా ఉంది మన బర్ర రేటు. ఛానల్ ఇట్లా కొత్త అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తక్కువ అడగచ్చు అన్న.